అధికారంలో ఉంటేనే కాదు, అధికారంలో లేని సమయంలో కూడా ప్రజల సంక్షేమం కోరుకునే ఏకైక నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. జిల్లాలోని నియోజకవర్గాల నుండి వచ్చిన కోటి సంతకాల సేకరణ పత్రాలను అందుకున్నారు. ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయాలి అన్న ఆలోచనలు ప్రజలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారని, ఇందుకు కోటి సంతకాల కార్యక్రమానికి స్వచ్ఛందంగా వచ్చిన స్పందన నిదర్శనమని అన్నారు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూటమి ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని, ఈ నెల 18న రాష్ట్ర గవర్నర్ను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కలిసి ప్రజా వ్యతిరేక నిర్ణయంపై సమగ్రంగా వివరిస్తారని అన్నారు.
సార్ అన్న ఇక్కడే మాట్లాడేస్తాను.
మళ్ళా ఫోటో తీసి పెడతాను మా వాళ్ళు.
17 నూతన మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసి 5 కంప్లీట్ చేసి క్లాసెస్ కూడా రన్నింగ్ తీసుకొచ్చారు. మిగిలిన వంటి కూడా వివిధ దశలలో దాదాపుగా కంప్లీట్కి వచ్చినాయి.
లోకల్ దించండి, మిగతా ముందు పక్క మైకులు కనపడడం లేదు.
అటువంటి సమయంలో ప్రైవేటీకరణ చేయడం చాలా బాధాకరం అని చెప్పి ఈ చెప్పినా కూడా ప్రభుత్వం వినకపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారి కోటి సంతకాల నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చినారు.
లోగో కాడ అడ్డం పెడతారు. తీరా లోగల్ది
రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అందరం కూడా పిలుపుని అందుకొని ప్రతి నియోజకవర్గంలో సంతకాల సేకరణ ప్రతి గ్రామంలో విజిట్ చేసి చేయడం జరిగింది.
ఆడ ఉంది సాక్షి కనబడలే.
ఈ నియోజకవర్గం నుంచి కూడా దాదాపుగా 55,000 పైగా సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది.
యాన్న పెట్టినాడు, ఎటు కనపడతారు?
ఈ కోటి సంతకాలతో 18వ తేదీన గవర్నర్కి జగన్మోహన్ రెడ్డి గారు రిప్రజెంట్ చేస్తారు. కానీ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి చిత్తశుద్ధితో. ఎందుకు ఇటువంటి ఆలోచన, ఈ ప్రజల యొక్క భావన ఇంత వ్యతిరేకంగా ఉన్నా ప్రజల భావాలకు వ్యతిరేకంగా ప్రైవేట్ పరం చేయాలని మీ బినామీలకు ఇచ్చుకోవాలన్నటువంటి ఎందుకని సంకల్పించాడో, కేవలం మన సొంత లాభాల కోసం వాళ్ళ చేతిలో.